ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి ఖాళీ భాగంలో కాస్త కాయల్లాగా, ఆనకాయల్లాగా వచ్చేస్తుంటాయి. గట్టిగా స్కిన్ హార్డ్ అయిపోయి కాయల్లా కట్టేస్తుంది, ఆనకాయలు అంటారు. వీటిని ఫుట్ కార్న్స్ అంటారు. మరి అలాంటి ఆనకాయల్ని తగ్గించుకోవడానికి కొంతమంది అట్లా కట్ చేసేస్తూ ఉంటారు. కట్ చేసే కొద్దీ మళ్ళీ ఇంకెక్కువ వచ్చేస్తూ ఉంటుంది అక్కడ. అందుకని కట్ చేయటం పరిష్కారం కాదు. దాన్ని న్యాచురల్గా తగ్గించుకోవడానికి ఏమేం చేయాలి అనే ఆలోచన చేస్తే ఆ కాళ్ళు ఆనకాయలు తగ్గించడానికి పైనాపిల్ థెరపీ అద్భుతంగా ఉపయోగపడుతుందండి. పైనాపిల్లో ఫ్రూట్ యాసిడ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఆ ఫ్రూట్లో యాసిడ్ కంటెంట్ మంచిగా ఉంటుందన్నమాట. అంటే న్యాచురల్ యాసిడ్స్ అవి అన్నమాట. ఆ ఫ్రూట్ యాసిడ్ మరియు హై ఫైబర్ ఉండే పైనాపిల్ని ఈ కార్న్స్ పైన ఆనకాయల మీద అట్లా అప్లై చేసినప్పుడు అదేం చేస్తుందంటే ఆ హార్డ్ స్కిన్ని, ఆ డెడ్ స్కిన్ని, హార్డ్ స్కిన్ ఎక్కువ భాగంలో ఉన్నదాన్ని లేయర్స్ని రిమూవ్ చేసేస్తుంది అనమాట. లోపల స్కిన్ సెల్స్ని సాఫ్ట్ చేసేస్తుంది. ఫర్దర్గా సాఫ్ట్ స్కిన్ అవ్వటం వల్ల మళ్ళీ హార్డ్ అయ్యి కాయగాయకుండా ఇంటర్నల్గా హీల్ చేయడానికి అవకాశం ఉంది. లేయర్ వైజ్గా ఉన్న హార్డ్ లేయర్స్ అన్నిటినీ రిమూవ్ చేసేస్తూ ఉంటుంది. అట్లా చేస్తుంటే ట్రీట్మెంట్ లాగా లోపల నుంచి వచ్చేవన్నీ మళ్ళీ సాఫ్ట్గా ఉండి మళ్ళీ స్కిన్ హార్డ్ అవ్వకుండా చేయటానికి పైనాపిల్ బాగా ఉపయోగపడుతుంది అనేది సైంటిఫిక్గా ఉంది. అలాంటి పైనాపిల్ ముక్కలు తీసుకునండి. ఏం చేయొచ్చు అంటే చిన్నగా ముక్కట్ల పట్టుకుని చేత్తో దాన్ని ఎక్కడైతే ఆనకాయలు ఉన్నాయో, కొంతమంది పాదాలకి వేళ్ళకి ఉంటాయి, కొంతమంది మడం దగ్గర, ప్రక్కలమట, కొంతమందికి అరిపాదం దగ్గర అట్లా కాయలు ఉంటాయి కదా, అట్లాంటి దాని మీద మీరు పైనాపిల్ ముక్క పట్టుకుని అట్లా రబ్ చేస్తూ ఉండండి. ఒక 4-5 నిమిషాలు, 5-6 నిమిషాలు అట్లా రుద్దుతున్నప్పుడు ఏమవుతుందంటే హార్డ్ స్కిన్, రఫ్ స్కిన్ ఈ పైనాపిల్లో ఉండే ఫ్రూట్ యాసిడ్ రిమూవ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందులో ఉండే ఫైబర్స్ కూడా అట్లా క్లీనింగ్కి బాగా ఉపయోగపడతాయి. అట్లా 5-10 నిమిషాలు అట్లా రబ్ చేసేసేసి ఆ పైనాపిల్ ముక్క అట్లా పక్కన పెట్టేసి దాన్ని కడగకుండా ఒక 1 అవర్ అట్టి పెట్టేసేయండి. మీరు ఏదైనా చెప్పేసుకుని తిరగటం లేకపోతే కూర్చోవటం చేసే టీవీ చూసేటప్పుడు అట్లా చేసుకోండి. అలా అట్టి పెట్టేసి తర్వాత ఒక 45 minutes 1 hour తర్వాత కాళ్ళు రుద్దుకునే బ్రష్లు ఉంటాయి కదా, రాళ్ళు కానీ, అలాంటి వాటితో స్క్రబ్ చేసేసేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆ hard skin dead cell layers అన్నిటినీ కూడా ఎక్కువగా కాయగా కట్టిన భాగంలో చర్మానంతటిని రిమూవ్ చేసేస్తుంది అనమాట స్క్రబ్బింగ్. ఆ పైనాపిల్ ఫ్రూట్లో ఉండే ఫ్రూట్ యాసిడ్ ఏవైతే ఉన్నాయో అవి సాఫ్ట్ చేసేస్తాయి. తర్వాత స్క్రబ్ చేస్తే బయటకు వచ్చేస్తాయి అనమాట. ఇలా చేయటం అదే డైలీ మంచిది. రోజుకు 2 సార్లు కూడా ఇట్లా చేయగలిగితే చాలా బాగుంటుంది అనమాట. ఒక 10 నిమిషాల సమయం రోజు ఇట్లా పెట్టుకుంటే త్వరగా ఆనకాయలు తగ్గటానికి ఇది చాలా మంచిగా ఉపయోగపడే న్యాచురల్ ట్రీట్మెంట్ అనమాట. ఇక్కడ రెండోది ఇంకోటి ఉందండి. ఎవరికైనా ఆనకాయలు ఇట్లా రావటానికి ప్రధాన కారణం తీసుకుంటే కొంతమంది చెప్పులు లేకుండా పొలాల్లో నేల మీద కానీ ఎక్కువ ప్రదక్షిణలు కానీ దేవుడి గుడి దగ్గర అట్లా చేస్తుంటారు. హార్డ్ స్కిన్ మీద చెప్పులు లేకుండా నడిచినప్పుడు ఏ భాగంలో మీరు ప్రెషర్ ఎక్కువ పెట్టి ఇట్లా నడుస్తున్నారో ఆ భాగంలో అక్కడ రాపిడికి ఆ హార్డ్నెస్ వల్ల అక్కడ కాయ కాసేస్తుంది అనమాట. అది అలా ఎక్కువ వచ్చేసే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి చెప్పులు వాడుతున్నప్పటికి కూడా ఆ చెప్పులు హార్డ్గా ఉంటాయి. హార్డ్గా ఉన్న చోట కాస్త రాపిడికి గురై కూడా కొంతమందికి అక్కడ కాయ కాసేస్తుంది. కొంతమంది నడిచేటప్పుడు అండి ఒక ఏరియా మీద ప్రెషర్ ఎక్కువ పడుతుంది, పాదాలు వేసే తీరును బట్టి కూడా ఆ ప్రెషర్ ఎక్కువగా వేళ్ల దగ్గర పడవచ్చు ఒక్కొక్కరి, కొంతమంది బొటన వేల దగ్గర, కొంతమందికి వేళ్ల దిగువ భాగా నుండే ఉబ్బెత్తు మీద పడవచ్చు, మడ భాగం మీద అట్లా పడుతుంటాయి అన్నమాట. అలా ఎక్కడైతే ప్రెషర్ ఎక్కువ పడి ఎక్కడైతే హార్డ్గా అట్లా ఉందో అక్కడ కాయ కాసేస్తుంది. అందుకని ఇలాంటి దాని నుంచి బయటపడటానికి ఈ పైనాపిల్ అప్లికేషన్తో పాటు మీరు రెండు విషయాల్ని గమనించి మార్పు చేసుకోవాలి. మొట్టమొదటిది, మీరు చెప్పులు కంపల్సరీ వాడాలి. చెప్పులు వాడేవారైతే అడుగును కొంచెం హార్డ్గా బదులు సాఫ్ట్గా వాడుకోవటం మంచిది. ఈ సాఫ్ట్గా ఉన్నప్పుడు కొంచెం ఆ కాయ రాపిడి గురవదు, ఆ భాగంలో స్కిన్ ఇంకా హార్డ్ అవ్వదు అనమాట. అందుకని అట్లాంటివి వాడాలి. కొంతమంది బూటు వాడేవారికైతే ఇంకా మంచిది. ఆ బూటు భాగంలో ఒక అడుగును కూడా కొద్దిగా సాఫ్ట్గా ఉండేటట్టు, మళ్ళీ గట్టిగా ఉన్న ఎక్కువ ఓల్డ్గా చాలా రోజుల నుంచి వాడి హార్డ్ అయిపోతాయి, అట్లాంటి వాటిని తొలగించి సాఫ్ట్గా ఉండే కొద్దిగా వాడుకోవటం బూటు మంచిది. దీనితో పాటు అండి మీరు సాక్స్ వాడితే చాలా మంచిది. నేను ఎలా తగ్గించుకున్నాను naturopathy విధానంలోనే. నా కాలుకి ఒక ఆనకాయ ఉండేది చిన్నది, దాన్ని కొద్దిగా కట్ చేస్తే హార్డ్ స్కిన్ని మళ్ళీ పెరిగేది, అట్లా కట్ చేస్తే మళ్ళీ పెరిగేది, ఇంకా వదిలేసా. కానీ అక్కడ గట్టిగా ఎక్కడన్నా నడిచేటప్పుడు ఆ భాగం దగ్గర తగిలితే కొంచెం అప్పుడప్పుడు పెయిన్ అనిపించేది. నేను హార్డ్ అవ్వకుండా సాఫ్ట్గా ఉండటం కోసం అక్కడ కొద్దిగా ఆమదం ఒక డ్రాప్ రెండు డ్రాపులు రాయటం కానీ, ఏదైనా నెయ్యి కానీ అట్లాంటిది రాసేసేసి ఆ భాగంలో సాక్స్ వేసేసుకున్నాను. బూటు వాడేవాడిని. హార్డ్నెస్ లేకుండా సాక్స్ మా కాటనే వాడేసరికి మెత్తగా అనిపిస్తాయి, కాటికి హార్డ్నెస్ రాదు. బూటు కూడా వాడేసరికి కాళ్ళు పాదాలు డ్రై అవ్వవు, మెత్తగా ఉంటాయి అన్నమాట. సాక్స్ బూటు వాడేసరికి కాస్త గాలాడక చెమట లైట్గా వస్తుంది కదా, లైట్గా ఉండి సాఫ్ట్గా ఉంటుంది అనమాట స్కిన్, ఇక్కడ డ్రై అవనివ్వకుండా. కొన్ని రోజులు అట్లా బూటు సాక్స్ వాడేసరికి కొన్ని నెలలు న్యాచురల్గా ఆనకాయలు నాకు కరిగిపోయాయి, అంటే ఏమీ చేయలేదన్నమాట అక్కడ. మళ్ళా 35 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఆనకాయ మళ్ళీ రాలేదు. ఇంకొకటి చేయొచ్చు అంటా నేను, మీరు రోజు ఆ భాగంలో కాస్త ఏదన్నా నేను అన్నట్టు ఆమదం లాంటిది అక్కడ అప్లై చేసి, జిగురుగా ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని మీద వేడిది ఇప్పుడు పొయ్యి మీదంతా గింజలు కానీ ఏదైనా ఉప్పు కానీ ఇట్లా వేడి చేశారనుకోండి, అది హీట్ అవుతుంది. ఆ హీట్ దాన్ని గుడ్డలో వేసేసి పట్టుకుని ఆ ఉప్పు కానీ ఆ బియ్యం కానీ ఏదైనా గింజలు కానీ అట్లా గుడ్డలో వేసి పట్టుకుని మూటలాగా ఆ మూట అక్కడ హాట్ వేడి పెట్టాలన్నమాట ఆనకాయ మీద. ఆ వేడికి కూడా ఆ స్కిన్ హార్డ్గా ఉన్నది కొద్దిగా మెత్తబడుతుంది, సాఫ్ట్గా అవుతుంది. తర్వాత స్క్రబ్ చేసినప్పుడు కూడా తొందరగా ఆ లేయర్ని మనం రిమూవ్ చేయడానికి అవకాశం ఉంది. కొత్త స్కిన్ సాఫ్ట్గా వచ్చి మళ్ళీ ఆనకాయ రాకుండా కొన్ని రోజులు సాక్స్, ఇంట్లో ఉండేటప్పుడు కూడా కొంతమంది సాక్స్ మెత్తటి స్లిప్పర్స్ లాంటివి వాడుకోవటం మంచిది. బయటికి వెళ్ళినప్పుడు బూట్లు కుదిరితే వాడండి, కుదరినప్పుడు సాక్స్ చెప్పులు వాడుకుంటే కూడా బాగుంటుంది. గట్టిగా ఉండే చెప్పుల్ని హార్డ్ నేల మీద రాళ్ల మీద అట్ట నడవకుండా జాగ్రత్త పడితే మంచిది. ఎప్పుడన్నా అకేషన్కి అయితే రోజు హ్యాబిట్లు అయినప్పుడు మాత్రం కొంతమంది అయ్యప్ప స్వామి మాల వేసుకుంటారు, 40 రోజులు చెప్పులు వేసుకోరు. అలాంటప్పుడు కాయలు కాసేస్తాయి ఒక్కొక్కసారి. అలాంటి వారికి ఇట్లా చేసుకుంటే కూడా చాలా సింపుల్గా తగ్గుతుంది, రాకుండానే చేసుకోవచ్చు అనమాట. పైనాపిల్ థెరపీ లాగా ఇట్లా కనుక మీరు చేస్తే తేలిగ్గా ఆనకాయల నుంచి బయటపడవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.